నిన్న Allu Arjun బెస్ట్ ఫ్రెండ్ అలాగే అల్లు ఫ్యామిలీకి మంచి ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన బన్నీ వాస్ గారు మీడియా ముందుకొచ్చి Pushpa 2 గురించి కొన్ని ఫ్యాక్ట్స్ చెప్పారు. ఆయన చెప్పింది ఏంటంటే Pushpa టూకి సంబంధించి Allu Arjun ఇంకా క్లైమాక్స్ షూటింగ్ అలాగే ఒక సాంగ్ షూటింగ్లో పాల్గొనాలంట. అటు ఇటుగా ఒక fifteen to seventeen days workout చేస్తే ఆయన పార్ట్ షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోతుందట. కాకపోతే ఎటొచ్చి ఫహద్ ఫాసిల్ షూటింగ్ ఇంకా చాలా ఎక్కువ ఉందని, ఆ మధ్యన ఏప్రిల్ మేలో ఆయన డేట్స్ కొన్ని క్యాన్సిల్ అయ్యాయని, అందుకనే Allu Arjun కంటే ఎక్కువ వర్క్ ఫహద్ ఫాసిల్ చేయాల్సి ఉందని, ఆ సీన్స్ కొన్ని తీయాలని, అవి కూడా కంప్లీట్ అయిపోతే ఇంక సినిమా అయిపోయినట్టు అని బన్నీవాస్ అయితే చెప్పుకొచ్చారు. ఆయన చెప్పింది అక్షరాల నిజం. కాకపోతే సరిగ్గా గమనిస్తే ఆయన మీడియా వాళ్ళు Sukumar కి Allu Arjun కి మధ్య ఈగో క్లాషెస్ గురించి క్వశ్చన్స్ అడిగినప్పుడు సరిగ్గా ఆన్సర్ చేయలేదు. ఆయన ఎంతసేపు Pushpa 2 movie గురించి, దాని షూటింగ్ అప్డేట్స్, అలాగే బన్నీ ట్రిమ్ చేయడం ఈ వీటి గురించి మాట్లాడారు. కానీ మిగిలిన వాటి గురించి అయితే పెద్దగా ఫోకస్ చేయలేదు. అలా చెయ్యరు కూడా, ఎందుకంటే అవన్నీ నిజం కాబట్టి. First of all Allu Arjun ఆ గడ్డం ట్రిమ్ చేస్తాడు. నిజంగా ఒకటి చెప్పాలి భయ్యా, Allu Arjun గడ్డం ట్రిమ్ చేస్తేనే నేషనల్ మీడియాలో అదొక సెన్సేషనల్ న్యూస్ అయిపోయింది. అంత పాన్ ఇండియా స్టార్ అయ్యాడు మనోడు. Pushpa టూకి కూడా హైప్ ఆ రేంజ్లో ఉందన్నమాట. మీకు అర్థమవుతుంది కదా, జస్ట్ చిన్న గడ్డం తీస్తే ఆ ఫొటోస్ తెగ వైరల్ అయిపోయాయంటే అర్థం చేసుకోండి Pushpa 2 హైప్ ఏ రేంజ్లో ఉందో. కరెక్ట్గా బ్లాక్ బస్టర్ టాక్ వస్తే కల్కి మూవీ కలెక్షన్స్ ఈజీగా లేపేస్తుంది. కాసేపు అది పక్కన పెట్టేస్తే అసలు Sukumar కి Allu Arjun కి మధ్య గొడవ బయటకు వచ్చిన తర్వాత ఈ పిఆర్ టీం వాళ్ళు, అక్కడ Sukumar పిఆర్ టీం వాళ్ళు ఒకరి మీద ఒకరు బురద జల్లుకుంటున్నారు అనమాట. ఎలా అంటే Sukumar దగ్గర నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళ పిఆర్ టీం చెప్పేది ఏంటంటే Allu Arjun షూటింగ్ క్యాన్సిల్ కొట్టడం, Sukumar షూటింగ్ క్యాన్సిల్ కొట్టడం ఇద్దరిది తప్పు ఉంది. కాకపోతే ఇక్కడ ఎవరికీ తెలియని ఇంకొక విషయం ఏంటంటే Allu Arjun షూటింగ్కి ఎక్కువ సార్లు తాగొచ్చేవారట. అలా తాగొచ్చి మత్తులో వేరే యాక్టర్స్ తోటి కొంతమంది తోటి మిస్బిహేవ్ చేసేవారట. అలా చేయడం వల్ల అప్పుడప్పుడు Sukumar తప్పక వేరే దారి లేక షూటింగ్ క్యాన్సిల్ చేశారట. అంతేకాని ఆయన పర్సనల్ పనులు ఇంకా వేరే విషయాల వల్ల కాదట. Allu Arjun చేసిన కొన్ని తప్పుడు పనుల వల్ల సెట్స్లో ఇబ్బంది క్రియేట్ అవ్వడం వల్ల అప్పటికప్పుడు షూటింగ్ క్యాన్సిల్ చేసేవారని, Allu Arjun బిహేవియర్ వల్ల Sukumar షూటింగ్ క్యాన్సిల్ చేస్తే ఇటు Allu Arjun పిఆర్ టీం వాళ్ళు మాత్రం Sukumar వేరే పర్సనల్ పనుల వల్ల షూటింగ్ క్యాన్సిల్ చేశారని మా మీద తప్పు చూపిస్తున్నారని వీళ్ళు, వీళ్ళ మీద తప్పు చూపిస్తున్నారని వాళ్ళు ఎంతసేపు బురద చల్లుకుంటున్నారనమాట. కానీ ఇక్కడ సరిగ్గా గమనిస్తే Allu Arjun తన ప్రతి సినిమాతోని యూనిక్నెస్ అయితే ఇస్తాడు, చాలా కష్టపడతాడు, క్యారెక్టర్లో మేక్ ఓవర్ ఇవన్నీ చూపిస్తాడు. అలాంటి యాక్టర్ సెట్స్కి తాగొస్తాడా? నిజంగా ఇలాంటి మాటలైతే నమ్మేలా లేవు. అది కూడా తాగొచ్చి వేరే వాళ్ళని ఇబ్బంది పెడతాడా? దానివల్ల షూటింగ్ క్యాన్సిల్ చేయాల్సి వచ్చిందా? అసలు ఏం మాట్లాడుతున్నారు నాకైతే అర్థం కావడం లేదు. ఇంకా Sukumar వైపు వెర్షన్ ఇంకోలా ఉంది భయ్య. ఆయన యుఎస్ వెళ్ళింది ఆయన పర్సనల్ పనుల కోసం, వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్కి సంబంధించి అక్కడ కొన్ని అడ్మిషన్ పనులు ఉన్నాయి, దానికోసం వెళ్ళారు. కానీ దీన్ని మళ్ళీ వాళ్ళు ఎలా మార్చుకున్నారు? Sukumar అంట చంద్రబోస్ గారిని తీసుకువెళ్ళి అక్కడ పాట సంబంధించి డిస్కషన్లు అయితే చేస్తున్నారట అమెరికాలో. పాటలకు సంబంధించి డిస్కషన్ ఇక్కడే చేయొచ్చు కదా, అమెరికాలో చేయాల్సిన పని ఏంటి? పైగా పోనీ వేరే ఏదైనా పనులున్నా ఆన్లైన్లో డిస్కషన్ పెట్టుకోవచ్చు.
జూమ్ మీటింగ్లో మాట్లాడుకుని లిరిక్స్ గురించి ఇలా ప్రతి దాని గురించి డిస్కస్ చేసుకుంటూ వర్క్ చేసుకోవచ్చు. అసలు లిరిక్స్ రైటర్ని అమెరికా తీసుకువెళ్లాల్సిన అవసరమే లేదు, ఆ టికెట్టే డబ్బులు వేస్ట్ అనమాట. కానీ ఇది కూడా కవరింగ్ చేయడానికి చేస్తున్నారు. సో ఇక్కడ Allu Arjun వాళ్ళ పిఆర్ టీంది తప్పుంది, Sukumar పిఆర్ టీం వాళ్ళది తప్పుంది భయ్య. ఏదేమైనా సింపుల్గా ఫైనల్గా కన్క్లూషన్ ఏంటంటే Allu Arjun కి Sukumar కి మధ్య చిన్న చిన్న ఈగో క్లాషెస్ ఉన్నాయి. అలా అని చెప్పి మరీ కొట్టేసుకుని భయంకరమైన గొడవలు అయితే కాదు, ఒకరి మీద అరుచుకునే రకాలైతే కాదు. కాకపోతే చిన్న చిన్న ఈగో క్లాషెస్ ఉన్నాయి. సో అవి సార్ట్ అవుట్ చేసుకోవాలి, చేసుకుంటారు కూడా. ఎందుకంటే Pushpa 2 అనేది దాని మీద కొన్ని వందల కోట్ల బడ్జెట్ పెడుతున్నారు అండ్ దాని బిజినెస్ కూడా అంతే రేంజ్లో ఉంటుంది. ఇద్దరి కెరియర్స్కి Pushpa 2 చాలా ఇంపార్టెంట్ మూవీ. సో ఎన్ని గొడవలైనా ఏమైనా సరే ఫైనల్గా లేట్ అయినా మంచి ప్రోడక్ట్నే దించుతారు. డిసెంబర్ సిక్స్త్న సినిమా రిలీజ్ కన్ఫర్మ్ అవుతుంది, అందులో డౌటే లేదు. ఎందుకంటే ఇప్పటికే చాలాసార్లు పోస్ట్పోన్ అయ్యింది, త్రీ ఇయర్స్ పైగా వెయిట్ చేయించారు. ఇంకా మళ్ళీ డిసెంబర్ సిక్స్త్ని కూడా రావట్లేదంటే ఇంకా దాని ప్రెషర్ మామూలుగా ఉండదు. ఇప్పటికే బిజినెస్ కూడా కంప్లీట్ అయిపోయిందట ఆల్మోస్ట్. అటు హిందీలో కూడా అనిల్ తడాని ఉన్నారు కదా డిస్ట్రిబ్యూటర్, ఆయన నార్త్లో సింగిల్ స్క్రీన్స్ని బుక్ చేయడం మొదలు పెట్టారట Pushpa 2 అలాగే గేమ్ చేంజర్ మూవీస్కి. సో మంచి టాక్ వస్తే Pushpa 2కి అయితే ఫస్ట్ రోజు రికార్డులు వేరే లెవెల్లో ఉంటాయి హిందీలో, అందులో డౌటే లేదు. కానీ సినిమా రిలీజ్ అయ్యేలోపు Allu Arjun టీం వాళ్ళు Sukumar మీద, Sukumar టీం వాళ్ళు Allu Arjun మీద లేనిపోని నిందలు వేసుకుంటే వాళ్ళ పరువే పోతుంది. ఇప్పుడు ట్విట్టర్లో ఎలా మాట్లాడుకుంటున్నారు తెలుసా, Allu Arjun ని రామ్ చరణ్ ఎన్టీఆర్తో కంపేర్ చేస్తూ Allu Arjun కి ఎక్కడ లేని తల పొగరు, బాగా పొగరు ఎక్కువ, కొవ్వు ఎక్కువ అని చెప్పేసి చాలా దారుణంగా తిడుతున్నారు. దీనికి కారణం ఏంటంటే అటు రామ్ చరణ్ ఎన్టీఆర్ గేమ్ చేంజర్ Devara సినిమాలు మొదలుపెట్టి మూడు సంవత్సరాల పైన అయ్యింది. వాళ్ళిద్దరికీ త్రిపుల్ ఆర్ తర్వాత ఇవే మంచి పాన్ ఇండియా సినిమాలు. అవి కూడా షూటింగ్ మొదలుపెట్టి త్రీ ఇయర్స్ అయ్యింది. కానీ వాళ్ళు డైరెక్టర్ మీద రెస్పెక్ట్ తోటి సినిమా రిలీజ్ కోసం అలా వెయిట్ చేస్తున్నారు తప్పిస్తే డైరెక్టర్ మీద ప్రెషర్ పెట్టడం లేదు. ఇటు బన్నీ కూడా పుష్ప పార్ట్ వన్ నార్త్లో హిట్ అయింది, పార్ట్ టూ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో ఇక్కడ బన్నీ మాత్రం Sukumar కి రెస్పెక్ట్ ఇవ్వకుండా, ఆయనకి సఫిషియంట్ టైం ఇవ్వకుండా, ఆయన మీద ఎక్కడలేని ప్రెషర్ పెట్టి ఆయన మీద కోపంతో గెడ్డం తీస్తాడని చెప్పేసి దారుణంగా తిడుతున్నారనమాట. రామ్ చరణ్ ఎన్టీఆర్ చూడు ఎంతలా వెయిట్ చేస్తున్నారు, కానీ Allu Arjun కి మాత్రం అంత పేషెన్స్ లేదు, ఇది కరెక్ట్ కాదని చెప్పేసి భయంకరంగా తిడుతున్నారు. అండ్ ఒకవేళ నిజంగా బన్నీ గెడ్డం ట్రిమ్ చేసినా ఈ రోజుల్లో హెయిర్ విగ్లు బోల్డ్ వచ్చాయి, ఇంకా గెడ్డం ఎంత భయ్యా ఈజీగా మేనేజ్ చేయొచ్చు, అవునా కదా? సో ఇంకా ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఎన్ని గొడవలైనా సరే ఫైనల్గా Pushpa 2 రిలీజ్ దగ్గర పడే కొద్దీ హైప్ అయితే మామూలుగా ఉండదు. ఇండియా మొత్తం కూడా ఊగిపోద్ది అనమాట, ఆ రేంజ్లో హైప్ క్రియేట్ అవుతుంది. ఇప్పటికే రిలీజ్ అయిన రెండు సాంగ్స్ కూడా వేరే లెవెల్లో ఉన్నాయి కదా. ఆల్రెడీ అందులో ఒక సాంగ్ సూసైకి సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్ అక్కడ లిరికల్ వీడియోలో ఓన్లీ జస్ట్ మేకింగ్ గ్లిమ్స్ మాత్రమే చూపించారు. దాని గురించి డిఎస్పి మాట్లాడుతూ దాని విజువల్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి, అవి తీసిన లొకేషన్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. దానికి నేను ఒరిజినల్ మిక్సింగ్ చేస్తున్నప్పుడు ఆ విజువల్స్ చూసి నాకు మతి పోయింది.
మీరు చూస్తే ఇప్పుడే చూపించడం ఎందుకని అక్కడ సాంగ్ లిరికల్ వీడియోలో జస్ట్ మేకింగ్ గ్లిమ్స్ మాత్రమే పెట్టారు. ఇలా సినిమాలో చాలా అద్భుతాలు ఉన్నాయని డిఎస్పి చెప్పుకొచ్చాడు. అండ్ ఈ సినిమాకి పనిచేస్తున్న వాళ్ళు కూడా చెప్తుంది ఏంటంటే పుష్ప పార్ట్ వన్కి హండ్రెడ్ టైమ్స్ ఉంటుంది. డైలాగ్స్ విషయంలోనైనా, ఫైట్స్ విషయంలోనైనా, ఇంకా స్టోరీలోను, ట్విస్ట్లోను ప్రతి దాంట్లో కూడా నెక్స్ట్ లెవెల్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో పార్ట్ టూ అయితే ఖచ్చితంగా సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. ఆ టైంకి ఇవన్నీ అందరూ మర్చిపోతారు భయ్య, ఈ గొడవలు ఏమి ఎవరికి గుర్తుండవు, సినిమా మీదే ఆలోచన ఉంటుంది. సో సినిమాతో ప్రూవ్ చేసుకుంటే అదే చాలు. Devara మూవీని సెప్టెంబర్ ట్వంటీ సెవెన్ రిలీజ్ చేస్తున్నారు. ఈ మూవీకి సంబంధించి ఒక సాంగ్ అయితే షూటింగ్ చేస్తున్నారు. ఎన్టీఆర్ Janhvi Kapoor మధ్య ఒక రొమాంటిక్ సాంగ్ అనమాట. ఈ సాంగ్ షూటింగ్ టైంలో Janhvi Kapoor Devara movie సెట్స్ లో తిన్న ఫుడ్ వల్ల ఫుడ్ పాయిజనింగ్ అయింది. దాంతో ఇమీడియట్ గా తనని తీసుకువెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశారు. అండ్ ఎంత భయంకరమైన ఫుడ్ పాయిజన్ అంటే ఆ ఫుడ్ పాయిజన్ వల్ల టూ డేస్ హాస్పిటల్లోనే ఉండాల్సి వచ్చిందట. ఇప్పుడు దీనివల్ల మళ్ళీ Devara Movie షూటింగ్ అయితే బ్రేక్ పడింది. మళ్ళీ టూ త్రీ డేస్ గ్యాప్ ఇచ్చి Janhvi Kapoor లేని కొన్ని టాకీ సీన్స్ అయితే తీద్దామని మూవీ టీం ప్లాన్ చేస్తుందట. ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడ ఏ మూల ఏ చోట క్రైమ్ జరిగినా సరే ట్విట్టర్లో అయితే first of all Pawan Kalyan గారిని గట్టిగా తగులుకుంటున్నారు భయ్య. అసలు Pawan Kalyan ఏం చేస్తున్నాడు, దేని మీద రియాక్ట్ అవ్వడం లేదు, అసలు ఏం జరుగుతుందని చెప్పేసి చాలా మంది ఆయన దారుణంగా ట్రోల్ చేస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే రాష్ట్రంలో వినుకొండలో రోడ్డు మీదే ఒక అతను ఇంకొక అతన్ని అయితే దారుణంగా నరికి చంపాడు.
మన
కొంతమంది నిజాలు దాయాలని చూసినా సరే ఒక టీడీపీ కార్యకర్త ఇంకొక వైసీపీ కార్యకర్త మీద రివెంజ్ తీర్చుకున్నాడు. దీని మీద Pawan Kalyan రియాక్ట్ అవ్వలేదు.
డు
అండ్ ఇంకొకటి, ముగ్గురు మైనర్ అబ్బాయిలు ఎనిమిదేళ్ల వయసున్న మూడో తరగతి అమ్మాయిని దారుణంగా అత్యాచారం చేసి నదిలో పడేశారు.
ఒక
ఇప్పటికీ దాని గురించి ఆచూకీ అయితే లేదు. దీని మీద కూడా Pawan Kalyan గారు సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదు. కానీ అధికారంలో లేనప్పుడు మాత్రం నేను అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఆర్డర్ కరెక్ట్గా ఉంటుంది, ఏ ఆడబిడ్డ మీద అన్యాయం జరగదు, వాలంటీర్ల ద్వారా మిస్ అయినా ఆడబిడ్డలు అందరినీ వెనక్కి తీసుకొస్తాను, ఇలాంటి చాలా ప్రామిస్లు అయితే చేశారు Pawan Kalyan గారు.
లా
కానీ ఇప్పుడు కనీసం ఇన్సెన్స్ మీద రియాక్ట్ అవ్వడం లేదు. అంతెందుకు మొన్న దుబాయో ఎక్కడో సౌదీ అరేబియాలో ఒంటెలు కాసుకుంటున్న అతన్ని నారా లోకేష్ వెనక్కి రప్పించాడు. కానీ Pawan Kalyan గారు అయితే ఏమీ చేయలేదు. ఎంతసేపు అక్కడ టీడీపీ వాళ్ళే కొంచెం కష్టపడి వర్క్ చేస్తున్నారు. కానీ Pawan Kalyan జనసేన తరపు నుంచి అసలు ఎటువంటి సపోర్ట్ లేదు, Pawan Kalyan గారి నుంచి రియాక్షన్ కూడా లేదని చెప్పేసి చాలా దారుణంగా తిడుతున్నారు భయ్యా ఆయన్ని. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు కింద కామెంట్ రాయండి.